తెలుగుదేశం ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు చేస్తూ వైసీపీ నాయకుల నుండి కార్యకర్తల వరకు ఎంతో ఇబ్బందులకు గురి చేస్తుందని రాష్ట్ర పశుగణాభివృద్ధి సంస్థ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ అన్నారు. శనివారం ఇందుకూరుపేట మండలంలోని షాదీ మంజిల్ వద్ద వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ మావులూరు శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డిజిటల్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమంలో నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం డిజిటల్ బుక్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టణాల్లో మరియు గ్రామాల్లో ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే అక్రమ అరెస్టులు చేయడం ఏంటని ప్రశ్నించారు. రెడ్ బుక్ రాజ్యాంగానికి ధీటుగా కార్యకర్తలకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ ను ఆవిష్కరించారని తెలిపారు. రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి బట్టేపాటి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ డిజిటల్ బుక్ ను వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఉపయోగించుకోవాలని తెలిపారు. ప్రజలకు ప్రభుత్వం అందించే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను అర్హులైన వారికి అందకుండా అధికారులు కూడా ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేస్తున్నారని మండిపడ్డారు. మాజీ మంత్రి, ఆరు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి మీద దాడి జరిగితే సాక్ష్యాలు ఉన్నా కేసును నీరుగార్చే విధంగా పోలీసు యంత్రాంగం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట వైసీపీ మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులు రెడ్డి, కోవూరు మండల పార్టీ అధ్యక్షులు అనూప్ కుమార్ రెడ్డి, కొండూరు అనిల్ బాబు, కవరగిరి లత, వైసీపీ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూడా చేస్తూ ఉన్నాం. ఈ గ్రామ కమిటీలు కూడా ఖచ్చితంగా అందరూ ఈ యొక్క కమిటీలో పాల్గొనే వ్యక్తులందరూ కూడా రాబోయే ఈ యొక్క స్థానిక సంస్థలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అలాగే శాసన శాసన ఎన్నికలు కావచ్చు, ఖచ్చితంగా మనకిచ్చినటువంటి గ్రామాలు మనకిచ్చినటువంటి బాధ్యత బాధ్యతలను తప్పకుండా మనం కష్టపడి పనిచేసి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో మన ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కానీ, అలాగే మన రాష్ట్ర నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధికమైనటువంటి ప్రసన్న కుమార్ మెజార్టీతో గెలిపించి మన రాష్ట్రానికి మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసేదాకా అహర్నిశలు మనం కృషి చేసి నిద్రాహారాలు మాని కూడా మనం పనిచేయాలని మీ అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యకర్తలు నాయకులు భయపడాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో గ్రామ కార్యకర్తల నాయకులదే పెత్తనం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ మీకు జరిగిన అన్యాయాన్ని, మీకు ఏదైనా ఇబ్బందులు జరిగిన అన్ని కూడా డిజిటల్ బుక్ ద్వారా ఎంటర్ చేసుకొని మీ సమస్యలని దాంట్లో అప్లోడ్ చేసి భద్రపరుచుకుంటే రేపు అధికారం వచ్చిన తర్వాత మీ సమస్యలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాటి మీద చర్యలు తీసుకుంటారని పార్టీ ఆదేశించింది. కనుక అందరూ సద్వినియోగం చేసుకోండి. కనుక అందరికీ మనవి చేసేది, ఇక పార్టీ కార్యకర్తలదే నాయకులదే నాయకత్వం, మీ గ్రామాల నాయక నాయకులదే నాయకత్వం. అందుకోనించి మీరు ఎవరు కూడా ఆధారపడద్దు. మళ్ళీ మనం పదిహేను ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారం తీసుకుని వచ్చేదానికి నిరంతరం కష్టపడ్డాం. ఈ ఐదేళ్ళు కూడా మళ్ళీ కష్టపడి జగన్మోహన్ రెడ్డి అధికారం తీసుకొని వచ్చి కార్యకర్తలకి అధికారం ఇచ్చే విధంగా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
డిజిటల్ బుక్ ప్రారంభానికి వచ్చిన నియోజకవర్గ పరిశీలకులు పరిశీలకులు కొండూరు అనిల్ బాబు గారికి, అలాగే వేదికను అలంకరించిన రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయి సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్కారం. ఒక రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పార్టీ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రెడ్ బుక్ ధీటుగా డిజిటల్ బుక్ని ఏర్పాటు చేయాలా అనే కార్యక్రమాన్ని మొన్న సెప్టెంబర్ ఇరవై నాలుగున రాష్ట్ర పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. అలాగే ఇటీవల కూడా జిల్లాలో ఆవిష్కరించడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో, ప్రతి మండల కేంద్రాల్లో ఆవిష్కరించాలని పార్టీ నిర్ణయించింది. మన ప్రియతమ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోవూరు, విడవలూరు, బుచ్చి, కొడవలూరు మండలాల్లో ఆవిష్కరించాం. ఈరోజు ఇందుకూరుపేట మండలంలో ఆవిష్కరిస్తున్నాం. ఇది చాలా శుభ పరిణామం, కార్యకర్తలకి వరం. ఎందుకంటే గతంలో కార్యకర్తలు పార్టీ కోసం పనిచేసి పదిహేను ఏళ్ళు కష్టపడ్డారు. కార్యకర్తల్ని విస్మరించింది పార్టీ. పార్టీ విస్మరించడమే కాకుండా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి గుర్తింపే లేకుండా పోయింది అధికారం వచ్చిన. ఈ డిజిటల్ బుక్ని ప్రారంభించడం జరిగింది. కార్యకర్తల్లో మనోధైర్యాన్ని పెంచేదానికి, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని పెంచేదానికి, వాళ్ళ గుండె ధైర్యాన్ని ఇచ్చేదానికి, రాబోయే కాలంలో కార్యకర్తలే బలం, కార్యకర్తలు లేకుంటే పార్టీ లేదని తెలుసుకొని ఈ డిజిటల్ బుక్ని ఆవిష్కరించడం జరిగింది. కనుక కార్యకర్తలు ఏమి నిరుత్సాహపడ అవసరం లేదు. రాబోయే కాలంలో ఏ గ్రామ నాయకుడు, ఏ నా కార్యకర్త ఎవరు ఆ గ్రామంలో ఉన్న సమస్యలు కానీ, మీకు జరిగిన అక్రమాలు కానీ, ఏ పొరపాటు మీ మీద అక్రమ కేసులు కానీ మీ డిజిటల్ బుక్లో అటాచ్ చేస్తే zero four zero four nine one seven one seven one eight phone చేస్తే, లేకుంటే క్యూఆర్ కోడ్లో డిజిటల్లో మీరు ఇచ్చి అప్లోడ్ చేసుకుంటే మీ గ్రామ సమస్యలు, మీ జరిగిన అన్యాయాన్ని అన్నీ కూడా పార్టీ దృష్టిలో ఉంటుంది. డిజిటల్ బుక్ లో కూడా మీరు ఎంటర్ అవుతుంది. రేపు అధికారం వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిదిలో మన కార్యకర్తలకి నాయకులకి న్యాయం చేస్తారు. తప్పకుండా మీరు చేసిన మీకు తప్పకుండా అధికారాన్ని మళ్ళీ మనం తీసుకుంటున్నాము. కనుక కార్యకర్తలు బాగా పనిచేద్దాం, అందరం నాయకులు అందరూ అందరూ సమిష్టిగా పనిచేద్దాం. వర్గాలు విభేదాలను పక్కన పెట్టి అందరూ పార్టీ కోసం పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలా. అలాగే ఈ నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలా. మనం కార్యకర్తలు ఈ డిజిటల్ బుక్ వినియోగించుకోండి, ఏమి నిరాశ పడవద్దు. రాబోయే రోజుల్లో ఏ గ్రామాల్లో ఎవరు పెత్తనం ఉండదు. ఏ గ్రామ నాయకుడు ఏ కార్యకర్తలు ఏది చెబితే ఆ పనే జరిగేటట్లు కూడా శాసనసభ్యులకి నాయకులకి ఆదేశాలు ఇస్తున్నాడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ వరకే పార్టీలు, ఎలక్షన్స్ వచ్చిన తర్వాత రాజ్యాంగంగా బద్ధంగా అన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ సమానమైన ఉద్దేశంతో ప్రతి సంక్షేమ పథకాలని అందరినీ కూడా పార్టీ అని చూడకుండా అందరికీ వర్తించే విధంగా చేసిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే వాస్తవం కూడా ఎలక్షన్స్ వరకే పార్టీలు, ఎలక్షన్ తర్వాత అందరూ సమానులే. కానీ నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మండలాల్లో కానీ ఎవరైనా మాట్లాడితే అరెస్ట్ చేస్తాం. మీరు పత్రికలలో విమర్శిస్తే అరెస్ట్ చేస్తాం. సోషల్ మీడియాలో పోస్టులు పెడితే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం. ఇంకా మీ ప్రతిపక్ష పార్టీని కూడా గొంతు నొక్కే విధంగా మీరు ఏదైనా ఉద్యమాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీ మీద కేసులు పెడతాం, మిమ్మల్ని జైలు పంపిస్తాం అని భయపెడుతున్నారు. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యంలో వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది, ప్రతి ఒక్కరి పౌరుడికి హక్కు ఉంది, ఏదైనా మాట్లాడచ్చు, ప్రభుత్వాన్ని నిలదీయచ్చు. ప్రతి ప్రభుత్వం వాళ్ళకి కావాల్సిన హక్కుల కోసం ప్రభుత్వాన్ని నిలదీసేసి పోరాడేదానికి కూడా ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. అలాంటి హక్కుని కాలరాసే హక్కు ఈ ప్రభుత్వానికి ఎక్కడుందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఇటీవల ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో పార్టీ నాయకుడు, పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో జరిగింది. ఆ సమక్షంలో కార్యకర్తలు నష్టపోతున్నారు, వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు, వాళ్ళని ఏదో ఒక విధంగా.